హాయ్ అండి, మీరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. ఈరోజు వచ్చి మనం carrot fry చేసుకుందామండి. ఇలా చెక్కుకొని ముక్కలు కోసుకుందామండి. పై పైదంతా ఇదిగోండి, ఇలా పై పైన చెక్కేసుకున్నాం. ఇదిగో మొత్తం ఇలా చెక్కేసుకున్నాం. ఇప్పుడు ముక్కలు కోసుకుందాం. బాగా సన్నగా కోసుకోవాలి, యాగాలి కదా మనకి. రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు. రెండు పచ్చిమిరకాయలు బారుగా కోసుకుందాం. ఇవి అయితే ఇలా ముక్కలు కోసుకుందాం. శుభ్రంగా కడుక్కుందామండి నీట్గా. ఉల్లిపాయలు కోసుకుందాం సన్నగా. హాయ్ అండి, మనం carrot fry చేసుకుందామండి ఈరోజు. హెల్దీ ఫ్రై అండి. ఇదిగోండి ఇలా రెడీ చేసుకున్నాం, అన్నీ ఇట్లా పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించుకొని. చాలా హెల్దీ కర్రీ అండి, బ్లడ్ పట్టిద్ది. ఇదిగోండి నూనె పోసుకుందాం. ఇక రెండు పోసుకున్నానండి నేను. వేసాను. తాలింపులు వేసుకుందామండి, అన్నీ కలిసి ఉన్నాయి తాలింపులు. ఇప్పుడు తిప్పుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరకాయలు, కరివేపాకు అండి, మొత్తం వేసేసుకుందాం. వేసుకుంటే ఇలా తిప్పుకోవాలండి, కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇదిగోండి ఇలా వేస్తే చాలండి. ఇలా ఇప్పుడు క్యారెట్లు వేసుకుందామండి మనం. క్యారెట్ ముక్కలు మొత్తం వేసుకొని ఇలా తిప్పుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే మగ్గుతాయండి, లేకపోతే ఇవి చాలా గట్టిగా ఉంటాయి కదండి. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, అలాగే ఈ రెసిపీ మొత్తం చూడండి. మొత్తం చూసి మీకు నచ్చితేనే ఒక లైక్ కొట్టండి. చాలా సూపర్గా ఉంటుందండి. క్యారెట్ తినని వాళ్ళకండి ఇది, చిన్న క్యారెట్ పిల్లలు తినరు కదండి, వాళ్ళకి కూర చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. ఇదిగోండి నేను ఒక స్పూన్ వేసుకున్నాను.
ఇప్పుడు మూత వేసుకుందామండి, అప్పుడే మగ్గుతుంది. మధ్య మధ్యన ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర జీలకర్ర పొడి వేద్దామండి. ఇది లైట్గా వేసానండి, ఎక్కువ వేయలేదు నేను. ఇప్పుడు ధనియాల పొడి, ఇది వచ్చి మసాలా అండి. అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇంకా సేపు వేగనిద్దామండి మూత వేసి. ఇదండి వేగిపోయినాయండి. ఇలా మనకి ముక్క ఎరగది, ముక్క ఇలా అనగానే ఇరిగిపోతుందండి. చూడండి, ఇలా అంటే ఇరిగిపోతుంది. మనం ఇప్పుడు కారం వేసుకుందామండి. ఇక నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఫ్రై కదా సరిపోద్ది. బాగా కలిసేలా తిప్పుకోవాలండి. తిప్పుకొని కొంచెం మళ్ళీ మగ్గనియ్యాలండి మూత వేసుకొని. అప్పుడు చాలా సూపర్గా ఉంటుంది. ఇదండి రెడీ అయిపోయింది కర్రీ ఫ్రై అండి. ఇది సూపర్గా ఉంటుందండి, తింటే అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది రెడీ అయిపోయినట్టేనండి, ఇంకా అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. బాయ్.